అందరికీ నమస్కారం. నేను మీ దుక్క బాలరాజు. ఈరోజు పాతపట్నం నియోజకవర్గంలో ప్రత్యేకంగా మెలియపుట్టి మండల కేంద్రంలో అంగరంగ వైభవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై మూడవ జన్మదిన వేడుకలు జన సైనికుల సమక్షంలో, వీర మహిళల సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మనందరం కూడా మన ఆంధ్రప్రదేశ్ దశ దిశ నిర్దేశం చేసినటువంటి చేస్తున్నటువంటి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు మన జనసేన పార్టీ నా జన సైనికులకు, నాయకులకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు కళ్యాణ్ గారి జన్మదినం అంటే ఈయన ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత గత ప్రభుత్వ పాలనలోపు ఎంతో వెనక్కి వెళ్ళిపోయింది. అష్ట కష్టాల నుంచి ప్రభుత్వాన్ని గట్టెక్కించి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ప్రభుత్వాన్ని నెలకొల్పి దేశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా నూటికి నూరు శాతం విజయం అనేది లేదు. దేశ చరిత్రలోపై ఒక సువర్ణ అధ్యాయం లిఖించారు. అటువంటి కళ్యాణ్ గారి సేనతో సేనని మన సభలో కూడా ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి కార్యక్రమంలో కూడా మహిళల్ని భాగస్వాములు చేస్తాము. ఆయన ఆయన చూపించిన మార్గంలోపై మేమందరం కూడా క్రమశిక్షణతో ముందుకు వెళ్తాం. అలాగే పాతపట్నం నియోజకవర్గానికి దశ దిశ మన కొరికన భవానమ్మ రవికుమార్ గారు, అలాగే ఇన్ఛార్జీలు, అలాగే జిల్లా నాయకులు అందరి సూచనల మేరకు ఈ నియోజకవర్గాన్ని మరింత జనసేన పార్టీకి కంచుకోటగా తీర్చిదిద్దామనేసి ఈ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నా. అలాగే ముప్పై ఏడు పంచాయతీల నుంచి వివిధ హోదాల్లో ఉన్నటువంటి మా నాయకులు ఇక్కడికి చేరుకున్నారు. వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరొకసారి మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి మన కొణిదెల పవన్ కళ్యాణ్ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కేక్ కటింగ్ కార్యక్రమం అనేది జరుపుకుందాం. మరొకసారి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, భవానమ్మ నాయకత్వం, రవికుమార్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్.
జై జనసేన, జై జనసేన.
రండి. తేజరావు గారు రండి.
జగది మా జగది మాయ గారు.
గొప్ప పనివాడు.
అవునండి, లేటా?
జగది నువ్వురా.
రండి.
ఇలాంటి వాడు.
అన్నయ్య.